నమస్తే అండి, నేను వసంత, Rupakala Ruchulu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక వంటకం చేద్దాం. అంటే వంటకం పాతదే కానీ రుచి కొత్తది. కొత్తది అంటే అందరికీ తెలియదు, పిల్లలందరికీ తెలియదు, పెద్దవాళ్ళు కూడా చాలామంది తిని ఉంటారు. మరి ఇంగ్రీడియంట్స్ చెప్తాను చూడండి. ఆ వంటకానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 2 కప్పుల పొట్టు పెసరపప్పు 4 గంటలు నానబెట్టి ఉంచాను. నిమ్మకాయంత చింతపండు నానబెట్టి రసం తీసుకొని ఉంచాలి. రసం ఈ విధంగా ఉండాలి, ఇలా ఉండాలి. కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, 4 పచ్చిమిర్చి, 2 స్పూన్లు అల్లం ముక్కలు, 1 చెంచా జీలకర్ర, 1 చెంచా ఆవాలు, 1 చెంచా ధనియాలు, 2 టేబుల్ స్పూన్లు పుట్నాలు, అర చెంచా మెంతిపొడి, అర చెంచా ఇంగువ, అర చెంచా పసుపు, 2 స్పూన్లు ఉప్పు, పోపు కోసం పోపు సామాను, 2 టేబుల్ స్పూన్లు పల్లీలు, కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, కరివేపాకు. వీటిల్లో తక్కువ ఉన్నా పర్వాలేదు, ఎక్కువ ఉన్నా పర్వాలేదు. పుదీనా మాత్రం మనం పెసరపప్పుతో చేసేటువంటి వంటకాలన్నిటికీ పుదీనా ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిది, త్వరగా జీర్ణమవుతుంది. సరే, మరి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చూశారు కదా. మన వంటకం పేరు సిరియాళి. పేరు కూడా అందరూ విని ఉండరు బహుశా. మరి వంటకం అయితే బాగుంటుంది. ఇళ్లల్లో జరిగేటువంటి చిన్న చిన్న ఫంక్షన్లకు ఈవినింగ్ స్నాక్ లాగా పెట్టేవాళ్ళు. ఇప్పుడు కూడా మనం అలా చేసుకోవచ్చు. ఇంకా ఏంటంటే ఇది ప్రయాణాల్లో వెళ్ళేటప్పుడు మధ్యలో తినడానికి బాగుంటుంది. అంటే పూర్తిగా ఇది కాదు, స్నాక్ ఐటమ్ లాగే తీసుకోవాలి. ప్రయాణాల్లో పిల్లలు ఏవో ఒకటి కొంటూనే ఉంటారు. ఇది కూడా ఒకసారి స్నాక్ లాగా తీసుకున్నట్టయితే ప్రోటీన్ అధికంగా కలిగినటువంటి వంటకం కాబట్టి పిల్లలకి మంచిదే, ఎనర్జీగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. చేద్దామా మరి సిరియాళి? మరి చేయాలంటే ముందుగా ఈ పెసరపప్పు మెత్తగా ఇడ్లీ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ జీలకర్ర, మెంతులు, ధనియాలు, పుట్నాలు పొడి చేసి పెట్టుకోవాలి. అవి చేసేద్దాం రండి. చూడండి, అన్నీ మన ఇంట్లో వస్తువులే, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. పెసరపప్పు మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా ఇడ్లీ పిండిలా గ్రైండ్ చేసుకోవాలి. ఒక చిటికెడు మనం వంట సోడా దీంట్లో వేసుకొని కలుపుకున్నట్టయితే ఇడ్లీలు గట్టిగా రాకుండా లూజ్గా వస్తాయి. ఇది మన ఇష్టం, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు దీన్నంతా మంచిగా కలిపేసి నూనె కానీ నెయ్యి కానీ కొద్దిగా ఇడ్లీ పళ్ళాలకి రాసేసి ఇడ్లీ పాత్రలో పెట్టుకొని ఆ ప్లేట్లను 12 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇడ్లీ వేసే ముందు పిండిని బాగా ఈ విధంగా కలుపుకోవాలి. చేయితో అయినా గరిటెతో అయినా చక్కగా కలుపుకున్నట్టయితే పిండి నురగ నురగగా ఉంటుంది. నురగగా ఉన్నప్పుడు వేస్తే ఇడ్లీ మెత్తగా వస్తుంది. ఇప్పుడు వేసుకోవాలి. ఇడ్లీ 12 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈలోగా మనం డ్రై రోస్ట్ చేసుకునే వాటిని చేసుకుందాం. ముందుగా పల్లీలు, పల్లీలు సగం వేగాయి. ఇప్పుడు మనం ధనియాలు వేసుకుందాం. ధనియాలు చిటపట అంటున్నాయి, పల్లీలు కూడా వేగాయి. ఇప్పుడు మనం ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. చివరిగా పుట్నాలు వేద్దాం. ఇవన్నీ ఒక నిమిషం ఇలా కలిపేసి చల్లగా అయిపోయిన తర్వాత మెత్తగా పొడి చేసుకోవాలి. ఇంకా మనం ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. సుమారు 4 టేబుల్ స్పూన్స్ వేసాను. చివరిలో 1 టేబుల్ స్పూను నెయ్యి వేస్తాను. ఇప్పుడు ఈ నూనె కాగిన తర్వాత పోపు చేసుకుందాం. పోపు సామాను వేసాను. ఒక 2 ఎండుమిర్చి ముక్కలు. ఇవి దోరగా వేగాక ఇప్పుడు మనం తీసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకుందాం. కొన్ని సన్న చీలికలుగా, కొన్ని ఇలా ముక్కలుగా కోసాను. మొదట ఈ ముక్కలు వేసుకుందాం. ఇవి కొద్దిగా వేగాక సన్నగా కట్ చేసినవి వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు సగం వేగాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఇంగువ, మెంతి పొడి, పసుపు వేసేద్దాం. ఇప్పుడు ఇలా తయారైన ఇడ్లీలను బయటికి తీసుకోవాలి. ఉల్లిపాయ ఇలా మంచిగా వేగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో పోయాలి. మనకు కావలసినంత పులుపు వేసుకోవచ్చండి. సిమ్లో ఉంచేసి దీన్ని ఈ పులుసు కొద్దిగా ఉడకనివ్వాలి. ఒక్క నిమిషం మూత వంతరగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇడ్లీలను బయటికి తీసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. అంటే నేను పొట్టు పెసరపప్పు వాడాను కనుక ఇడ్లీలు కొద్దిగా నలుపుగా అనిపిస్తాయి. అదే మనం చాయ్ పెసరపప్పు వాడినట్టయితే ఇడ్లీలు పసుపు రంగులో ఉంటాయి. కానీ పొట్టు పెసరపప్పు వాడితేనే ఆరోగ్యము, బలము. ఇలా మనకు కావాల్సిన సైజులో ముక్కలు కోసుకోవాలి. చాకుని మధ్య మధ్యలో నీళ్ళల్లో తడుపుతూ ఉంటే ముక్కలు మంచిగా వస్తాయి. ఉడికిన ఇడ్లీలను ఇలా ముక్కలుగా కోసుకోవాలి. ఇవి సన్నగా కావాలంటే సన్నగా కోసుకోవచ్చు, కొంచెం లావుగా కావాలంటే లావుగా కోసుకోవచ్చు. ఇప్పుడు చింతపండు పులుసు ఉడికిన వాసన వస్తుంది. ఈ స్థాయిలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వేసుకోవాలి. 1 స్పూను బెల్లం పొడి. అంటే నేను ఇంగ్రీడియంట్స్లో ఎందుకు చూపించలేదంటే ఇది ఆప్షన్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకొద్దిగా నీరు పోద్దాం. ఇప్పుడు ఈ బెల్లం కలిసేదాకా కలిపేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఇడ్లీ ముక్కల్ని ఇందులో వేసేయాలి.
ఈ ముక్కలకు చింతపండు రసం అంతా పట్టుకునేలాగా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఉంచి సిమ్లో ఉంచి ఒక 2-3 నిమిషాలు మూత పెడదాం. మనం తీసుకున్న 2 స్పూన్ల ఉప్పు కొద్దిగా ఉంచాను, చూసుకొని వేసుకోవచ్చు. మళ్ళీ 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి వంకరగా. ఇలా మంటని హైలో పెట్టుకొని ముక్కలు చితికిపోకుండా జాగ్రత్తగా కొద్దిగా పొడి పొడిలా ఆడేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా పొడి పొడిగా ఉండేంత వరకు వేయించుకోవాలి. మనం తీసుకున్న చింతపండు రసము, ఉప్పు అన్నీ వేసాను, మొత్తం పట్టాయి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కారం వేస్తాను. ఒక అర చెంచా కారం వేసాను. ఇది మనకు కారం కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు మంటను హైలోనే పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇది కూడా ఆప్షన్ అండి, మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. 2 స్పూన్లు వేసాను. ఈ ధనియాల కారం మన ఛానల్లో ఉంది, కావాలంటే చూడండి. ఇప్పుడు ఈ ముక్కలు చితికిపోకుండా మరొకసారి అంతా కలిసేటట్టుగా కలుపుకొని ఇంకో 2 నిమిషాలు ఇలాగే చిన్న మంట మీద కలుపుదాం. ఈ స్థాయిలో మనం అదనపు రుచి కోసం 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేద్దాం. ఇది ఆరోగ్యము, అదనంగా రుచి. ఇప్పుడు అంతా కలిసేటట్టుగా కలిపేసి మూత వంకరగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని చల్లారిన తర్వాత ఒక బాక్స్లోకి తీసేసుకోవచ్చు. ఇంకా రెడీ అయిపోయినట్లేనండి. మరి సిరియాళి టేస్ట్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చేసి చూడండి, టేస్ట్ చూడండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా నెక్స్ట్ నోటిఫికేషన్ వెంటనే వస్తుంది.